రావు గారు,
Welcome welcome.
మీ పేరు విని ఇక్కడికి వచ్చానండి. ఈ జాకెట్ చక్కగా కుట్టాలి. ఇదిగో ఈ జాకెట్ మాదిరే ఒంటి కతుక్కునేటట్టుగా ఉండాలండి.
ఒరే కాజా, కొలతలు రాసుకోరా.
చెప్పండి గురు.
40 32.
40 32.
అదేమిటి ఈ జాకెట్ కొలవకుండానే కొలతలు చెప్పేస్తున్నారు?
అదే నా స్పెషాలిటీ, కొలవకుండానే కొలతలు చెప్పేయగలను. అవును, గుడ్డని తెచ్చారు?
60 సెంటీమీటర్లు.
60? జాకెట్గా జేబురు మలకాయ. అమ్మా, మీకు జాకెట్ కుట్టాలంటే మీటరం బాతికి కావాలి.
ఎందుకు గుడ్డ కాజేస్తానిక? మీటరం బాతికి అక్కర్లేదు, మా పిన్ను కూతురికి 60 సెంటీమీటర్లే సరిపోద్ది.
అమ్మా, అది ఆవిడ అదృష్టం. ఈ గుడ్డతో మీకు జాకెట్ కుట్టాలంటే ఒక పక్కే సరిపోతుంది, మరో 60 పంపండి.
సరేలే, అయితే ఇవ్వు, నేనే తీసుకెళ్తా.
ఒరే చంద్రం, ఒరే చంద్రం, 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 27.5 31.
సుబ్బారావు, సుబ్బారావు, ఏమిట్రా ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కాలి కాదురా నీ కొలతలు.
అవునరా, అంత కరెక్ట్గా చెప్పావేంటి?
అదేరా నా స్పెషాలిటీ.
అవును, ఈ బోర్డు పెట్టావేంటి? టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు?
నేను నేర్చుకోలేదురా, బిఏ డిగ్రీ అడుక్కోవడానికి కూడా అడ్డుపడిన క్షణాల్లో బతుకు నేర్పిన పాఠం ఈ tailoring. Now I'm very happy. అవును, నువ్వేమిటి ఇలా ఊడిపడ్డావు?
చెబుతా చెబుతా, దానికి ఒక పెద్ద కథ ఉంది.
సరే, మన అప్పిగాడు కిష్టిగాడు బాగున్నారా?
అంతా బాగున్నారా? నేను ఒక్కడే ఇక్కడే మాట్లాడుకోవాలా?
అదేమిట్రా?
లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా.
లోపల పద, లోపల పద. ఒరే టేపు, మిషను, సిజరు అందరూ జాగ్రత్తగా వినండి. వీడు నా ఆత్మీయుడు, ఇక్కడే ఉంటాడు. ఏం కావాలన్నా వెంటనే తెచ్చేయాలి, తెలిసిందా?
అలాగే గురు. రే కత్తి, సామాన్లు ఎవడ పెట్టరా. సార్, టీ తీసుకుంటారా కాఫీ తీసుకుంటారా?
మంచి బోర్నవిట ఇప్పిస్తావా?
అలాగే సార్.
అరే ఏడు వీడు,
అదేరా మన స్పెషాలిటీ.
గొప్ప ట్రైనింగ్ ఇచ్చావరా.
మరేమనుకున్నావు, ఇది మన వ్యాపారపురం. ఇక అంతఃపురానికి పోదాం పద.
అంతఃపురం.
కాఫీ. ఆగండి ఆగండి ఆగండి.
ఆగానండి, చెప్పండి.
ఈ ఫోటో ఎవరిదో చెప్పండి.
నాది కానీ మా నాన్నది కానీ డెఫినెట్గా కాదండి.
జోకులేయకండి, మీ ఫోటో మ్యాగజైన్లో లాగేస్తారు.
అమ్మా, ఇప్పటిదాకా మీ చెల్లెలు నా చేత తీర్థయాత్రలు చేయించింది. నా కాళ్ళు గ్రైండర్లో పెట్టినట్టున్నాయి. కాస్త తప్పుకుంటారా? పైకెడతాను.
ఇలాంటి కథలన్నీ నా దగ్గర చెప్పకండి. పోనీ నేనే క్లూ ఇస్తాను. జీనత్తమ్మనా పూనందిల్లానా?
పుల్లానా అమ్మత్ అనుకుంటానండి.
అలాంటి కుదరదు, కరెక్ట్గా చెప్పాలి.
అబ్బా, పొద్దున్న ఏమిటండి ఈ సుప్రభాతం? చక్కగా మీ చెల్లాయి గారి లాగా తలంటుకుని తులసి కోట దగ్గర కూర్చోకూడదు.
మిమ్మల్ని ఏం సలహా అడగలేదు.
సారీ, పొరపాటు అయిపోయింది.
ఏమండి ఏమండి, ఒక చిన్న విషయం అండి.
ఏమిటండి?
కమల్ హాసన్ నటించిన మొదటి పిక్చర్ ఏంటండి?
కనకతార.
కనకతార. ఆ పేరే నాకు తెలియదే. నాకు తెలిసింది అంతులేని కథ. ఆ పిక్చర్ ఎప్పుడు రిలీజ్ అయిందండి?
1925. బహుశా కమలాసన్ తండ్రి కూడా అప్పుడు పుట్టున్నాడు.
చూడు బాబు, ప్రేమాభిషేకంలో నాగేశ్వరరావు గారి చివరి సీన్లో డ్రెస్లా ఉండాలి.
అలాగే కుట్టు.
ఏది ప్రేమాభిషేకంలో?
అవును.
అలాగే కుడతా కానీ హైదరాబాద్ వెళ్ళి ఆయనకు చూపించుకో.
ఏ
నిన్న డ్రెస్సులో చూస్తే ఆయన అలాంటి మంచి వేషాలు వేయరు.
అధిక ప్రసంగం. రేటెంతో చెప్పు, అలాగే కుట్టు.
పైజమా లాల్చీకి 72 రూపాయల 50 పైసలు.
తీసుకో కొలతలు.
మళ్ళా అదెందుకు టైం వేస్ట్, నేను కుడతాను, నువ్వు వెళ్ళు.
సరే, రేపు రాత్రికల్లా కుట్టివ్వాలి. అత్తవారింటికి వెళ్తున్నాను.
ఇదిగో కొంచెం ఆ దగ్గు తగ్గించు, జనం భయపడదాస్తారు.
రేయ్, పైజమా లాల్చికి 72.50?
అంతేరా, మాకు తోచినట్టు కుడితే 20 రూపాయలే, వాడు అడిగినట్టు కుడితే అంత రేటు. ఒరేయ్ వస్తుంది రోయ్, గోపాలరావు గారి అమ్మాయి. కాసుకో నెంబర్ 1.
Hi specialist, ఈ సంగతి విన్నారా?
ఓయ్, పొద్దున్నే రేడియోలో వార్తలు తప్ప ఇంకే సంగతులు వినలేదు. ఏమిటో చెప్పండి.
అమితాబ్ తన డ్రెస్సు జీరాక్స్ దగ్గర కుట్టిస్తున్నాడు.
ఆహా, మీకెలా తెలుసు?
పాత టైల్ మార్చేశాడు.
బొంబాయి నుండి పొద్దుటే మా ఫ్రెండ్ సుజాత ఫోన్ చేసింది.
ప్రొద్దున్నే ఏది ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసిందండి? గొప్ప న్యూస్ అండి.
నెక్స్ట్ పిక్చర్ లో చూడాలి ఎలా ఉంటుందో డ్రెస్.
నాకు కొత్త న్యూస్ వచ్చిందండి. నెక్స్ట్ పిక్చర్లో రేఖ కొత్త రకం చెప్పులు వేస్తుందట, మీరు తప్పకుండా చూడాలి.
Is it? తప్పకుండా కాళవంక చూస్తాను. ఇంతకీ నా డ్రెస్ ఏది?
సాయంత్రం ఇస్తానండి, హుక్స్ వేయాలి.
నాన్సెన్స్, చెప్పిన టైంకి ఎప్పుడు ఇవ్వరు కదా. నాటకాలంటూ తిరగడం తప్ప కొట్లు కుదురుగా కూర్చోరు. What man, ఎవరితను? కొత్త టైలరా?
ఏమా, నీ కళ్ళకి నేను టైలర్లా కనిపిస్తున్నానా?
టైలర్ కాకపోతే నటుడే ఉండొచ్చు. ఓకే, మీ పేరు?
ఎస్ ఎస్.
చంద్రమోహన్.
కాదు, సూర్యమోహన్.
సూర్యమోహన్.
గుడ్. ఎనీహో, సాయంత్రం డ్రెస్ కావాలి.
ఓకే. ఒరేయ్ పిచ్చి చంద్రం.
కొడతా మేడం, కానీ నా పేరు సూర్యం రా, చంద్రం కాదు.
అవును, నీ పేరు సూర్యం కాదు. నీకు జీవి సత్యం చెప్పనా? మన వాళ్ళు సినిమాలు చూసి డ్రెస్సులు కుట్టించుకుంటారు. సినిమా వాళ్ళు పాత సినిమా డ్రెస్సులకి మాసికలు వేసి కొత్త మోడల్స్లో కుడతారు. ఈ పద్ధతి అనుసరించే ఇంత గొప్ప అయ్యాను రా. రే గోపాలరావు గారు వస్తున్నారు, నువ్వు లోపలికి వెళ్ళి నిన్న నేర్చుకున్న పద్యం వదులు పో.
పద్యం కొంచెం వదులుగా ఉందిరా.
కొంచెం బిగించి వదలరా పో.
జస్ట్ మినిట్, ఒక చిన్న టెస్ట్. నేను ఒక పొడుపు కథ వేస్తాను, అది విప్పండి, అప్పుడే మీకు ప్రవేశం.
చెప్పండి.
సురసుర కత్తులు సురారి కత్తులు రాజులు తెత్తురు రాణులు కిత్తురు. ఏమిటది?
మొగల్ పువ్వు.
Very good, fantastic. స్వాగతం, సుస్వాగతం.
ఇదిగో ఇదేనయ్యా మా ఇల్లు. అరుగో ఆంధ్ర నాటక రంగానికి ఎంతో సేవ చేసిన మహనీయులు గరికపాటి రాజారావు, గురజాడ అప్పారావు, స్థానం నరసింహారావు. ఆ పెద్దలందరికీ ఒక్కసారి నమస్కారం పెట్టుకోవయ్యా. అమ్మాయి చిట్టి, అబ్బాయిని మేడ మీదకి తీసుకెళ్ళి.
రండి.
ఏమండి, if you don't mind, ఆ బంతి ఇక్కడే వదిలేయకూడదు. పైకి వస్తే మళ్ళీ మీకు ఆనందం వస్తుందేమో.
ఫన్నీ, ఓకే వదిలేస్తున్నాను. అయినా పార్ట్నర్ లేకుండా ఒక్కదాన్నే ఆడుకుంటున్నాను. If you don't mind, ఇక్కడే ఉంటారుగా, ఇక నుంచి మీరే నా పార్ట్నర్.
పార్ట్నరా? దేంట్లో?
ఆటలో. పదండి.
అమ్మాయి గారు ఆగండి. కుంపట్లో కోడిపిల్ల పెళ్లి కాని ఆడపిల్ల ఒకటేనమ్మా. అందుకే ఆడది హద్దులు అకౌంటెంట్ పద్దులు దాటొద్దన్నారమ్మా.
శాంతరసం.
జోగి, నోరు మూస్తావా? కర్మ, నిన్ను పనిలో పెట్టుకుని ఇంటిని రంగస్థలం చేశాడు నాన్న. పద.
పిచ్చి పిల్ల.
ఇది శాంతరసం కాదు, పెద్ద నసరసం.
కరెక్ట్ గా కనిపెట్టారు, పదండి.
అమ్మో ముసలాయన, ముందు ఈయన ఆశీర్వాదం తీసుకోవడం బెటర్. నమస్కారం అండి, మీరు గోపాలరావు గారు తండ్రి గారు అనుకుంటాను. నా పేరు చంద్రవండి, సూర్యవండి. గోపాలరావు గారు మేడ మీద ఉండమన్నారు, ఉంటున్నాను. భోజనం చేశారా? నా చిన్నప్పుడు 3వ క్లాస్లో గౌతమ బుద్ధుని గురించి చదువుకున్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. చాలా కామ్గా ఒబీడియంట్గా ఉన్నారు. తూచి తూచి మాట్లాడతారా? దీనికి కూడా అది ఎక్స్ప్రెషన్. అదేనండి, మీ మనవరాలు గోపాలరావు గారు రెండో అమ్మాయి ఇంట్లో ఉండదా అండి?
చూడు బాబు, ఇందాక నుంచి ఏమిటేమిటో కొనుక్కుంటున్నావు, నాకేం వినపడలేదు. నాకు రవంత చెవుడు.
చంపేశాడు చెవుడా, ఓరి బుద్ధావతారం. అది కాదండి, గోపాలరావు గారి రెండో అమ్మాయి ఎక్కడా?
అదా చూపిస్తా, దా దా. ఇదిగో, తొందర ఏం లేదు.
అబ్బా, ఈయనకి చెవుడు కాదు, అసలు చెవులే లేవు.
ఓ అదే నీ బాధ, ఇంకా కడుపు నొప్పేమో అనుకున్నాను. అమ్మాయి
అమ్మయ్యా, ఇప్పటికి అర్థమైందండి ముసలాయనకి.
ఇదిగో బాబు
ఏమిటిది?
అమృతాంజనం. తలనొప్పి అన్నావుగా, తలకు బాగా పట్టించు, తలనొప్పి అదే పోతుంది.
నేను అడిగింది ఇది కాదండి, రెండో అమ్మాయి.
ఏమిటేమిటో కొనుక్కుంటున్నావు, నాకేం వినబట్టలే. వస్తా.
కొనుక్కుంటున్నానా? గుండె బద్దలైపోతుంటాను. భగవాన్, ఆ రెండో అమ్మాయి కనపడదా?